హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు MyTripodstories cooking వీడియోలో బెండకాయ మసాలా రెసిపీ షేర్ చేస్తున్నాను. ఈ బెండకాయ మసాలా చూడడానికి తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా చేసే బెండకాయ వేపుడు కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. బెండకాయ మసాలా కోసం అర కేజీ ఫ్రెష్ బెండకాయలు తీసుకుని శుభ్రంగా నాలుగైదు సార్లు వాటర్లో కడగాలి. ఏమైనా పాడైన బెండకాయలు పైకి కనిపిస్తే వాటిని ముందుగా పక్కకు తీసేయండి. ఇలా బెండకాయలు అన్నిటి తొడుములో కట్ చేసి ఇలా బంచ్లా చేసి కట్ చేసుకుంటే బెండకాయలు తొందరగా కట్ చేసుకోవచ్చు. బెండకాయలు ఎప్పుడు తీసుకున్నా ఇంచుమించు సేమ్ సైజులో తీసుకుంటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా బెండకాయలన్నీ కట్ చేసుకుని ఏదైనా కాటన్ క్లాత్లో వేసి తాలింపుకి అన్నీ రెడీ చేసుకుని తాలింపు వేగే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తాలింపు కోసం కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కాక ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసి వేగనివ్వాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజ్ బంగాళదుంప చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో బంగాళదుంప ముక్కలకి సరిపడా ఉప్పు మాత్రమే వేసుకోవాలి. కూరకి సరిపడా ఉప్పు మొత్తం ఇప్పుడు వేసేస్తే మొత్తం ఉప్పుని బంగాళదుంప ముక్కలు పీల్చుకుని బంగాళదుంప ముక్కలు తినేటప్పుడు ఉప్పుగా ఉంటాయి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, రెండు మూడు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసి రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగాక కట్ చేసి ఆరబెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి హై ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాలు వేపాలి. ఇలా హై ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాలు వేపడం వల్ల బెండకాయ వేపుడు ఎప్పుడు జిగురు రాదు. బెండకాయ ముక్కలు ఒకటి రెండు నిమిషాలు వేగాక ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ఆమ్చూరు వేసి నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి వేగనివ్వాలి. ఈలోగా బెండకాయ మసాలాకి కావాల్సిన ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు తీసుకుని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వేగిన బెండకాయ ముక్కల్లో ఒక టీ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలిసేలా కలిపి ఉల్లిపాయ ముక్కలు కొంచెం సేపు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వేగాక ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కలిపి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయ మొత్తం వేగిపోయాక కొంచెం కసూరి మేతి నలిపి వేయాలి. కసూరి మేతిని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. కసూరి మేతితో బెండకాయ మసాలా స్మెల్ ఇంకా టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి కావాల్సిన వెరైటీ బెండకాయ మసాలా రెడీ అయిపోయిందండి. అస్తమాను బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు కాకుండా ఇలా వెరైటీగా టేస్టీగా బెండకాయ మసాలా రెసిపీని ట్రై చేసి చూడండి. నేను చేసిన బెండకాయ మసాలా రెసిపీ నచ్చితే please like and share. Please subscribe for more tasty and healthy recipes. Thank you for watching.